హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు Nagamani అండి. ఈరోజు ఉదయాన్నే ఒక మంచి నిర్ణయం తీసుకున్నానండి. ఆ నిర్ణయం ఏంటంటే, నా కోసం, నా మనసు కోసం కొన్ని నిమిషాలు కేటాయించాలి అనుకుంటున్నాను. ఈ కూర్చొని ఏమీ చేయకుండా శబ్దం లేని శబ్దాన్ని వినడం మొదలుపెట్టాను. ఈ కొన్ని నిమిషాల ప్రశాంతతే అవి ఈ రోజంతా ఎలా ఉండాలో చెప్తుంది. ఇది సాధన కాదు, అలాగని ఎలాంటి పూజ కాదు. ఇది నా మనసుకు నేను ఇస్తున్న శాంతియుత గిఫ్ట్ అన్నమాట. మరి వీడియో స్టార్ట్ చేద్దామా? ఇలా ప్రతిరోజు చేయండి ఫ్రెండ్స్, చాలా కొత్తగా అనిపిస్తుంది. ఆ రోజంతా చాలా పాజిటివ్గా ఉంటారు. అలాగే ఏదైతే మీరు మెడిటేషన్ చేసేటప్పుడు I mean visualisation చేసుకుంటున్నారో, I mean మీరు విజువలైజేషన్ చేసుకోండి. మీ డ్రీమ్స్ని, మీ గోల్స్ని అండ్ మీ ఫ్యామిలీతో టైం కేటాయిస్తున్నట్టు, మీ రూమ్ డ్రీమ్స్ని గోల్స్ని ఫుల్ఫిల్ చేస్తున్నట్టు విజువలైజేషన్ చేసుకోండి. మీరు అనుకున్న గోల్స్ని కంపల్సరీ రీచ్ అవుతారు ఇలా ప్రతిరోజు చేయడం వల్ల. ఇలా మీరు ప్రతిరోజు చేసి మీకు ఎలా అనిపించింది, మీ ఫీలింగ్స్ని నాతో షేర్ చేసుకోవచ్చు కామెంట్స్ రూపంలో. అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.